ఓం శ్రీ మాత్రే నమః. ఒకేసారి ఈ రాశుల వారికి రెండు మహాయోగాలు. ఈ రాశుల వారికి అదృష్టం తలుపు తడుతోంది. మార్చిలో మహర్దశ పట్టబోతుంది. ఇంతకీ ఆ రాశుల వారు ఎవరు, వారికి పట్టబోయే మహర్దశ ఏంటో ఇప్పుడు మనం క్లుప్తంగా తెలుసుకుందాం. గురు, చంద్ర, కుజ గ్రహాలు ఒకే దగ్గరగా చేరడం ఖగోళంలో ఒక అరుదైన దిగ్విషయం. ఈ గ్రహాల కలయిక వలన గజకేసరి మరియు చంద్రమంగళ యోగాలు ఏర్పడతాయి. ఇవి జ్యోతిష శాస్త్రంలో అత్యంత శుభప్రదమైనవిగా పరిగణించబడతాయి. ఈ యోగాలు తక్కువ కాలం పాటు మాత్రమే ఉన్నప్పటికీ అవి ఆర్థిక వృద్ధి, సమృద్ధి మరియు విజయవంతమైన ప్రయత్నాలకు దారితీస్తాయి. ఈ గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉన్న సమయంలో ప్రారంభించిన ఏ పనైనా విజయవంతమయ్యే అవకాశం ఉంది. ప్రత్యేకించి మార్చి 6 మరియు 7 తేదీలలో వృషభ రాశిలో గురు మరియు చంద్రుల కలయిక, అలాగే మార్చి 8 మరియు 9 తేదీలలో మిథున రాశిలో కుజుడు మరియు చంద్రుడు కలవడం వలన కొన్ని రాశుల వారికి ఆర్థికంగా మరియు అధికారపరంగా ఉన్నత స్థానాలకు చేరుకునే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ గ్రహాల కలయిక వలన ఏర్పడే శక్తివంతమైన ప్రభావం ఆయా రాశుల వారి జీవితాలలో సానుకూల మార్పులను తీసుకువస్తుంది. ఇది వారి వృత్తిపరమైన మరియు వ్యక్తిగత జీవితాలలో గణనీయమైన అభివృద్ధికి దోహదపడుతుంది. ఈ గ్రహాల కలయిక వలన ఏర్పడే యోగాలు కేవలం ఆర్థిక లాభాలకే పరిమితం కాకుండా మానసిక ప్రశాంతతను, సామాజిక గుర్తింపును మరియు వ్యక్తిగత సంతృప్తిని కూడా కలిగిస్తాయి. ఈ సమయంలో చేసే ప్రయత్నాలు దీర్ఘకాలిక ఫలితాలను అందిస్తాయి మరియు భవిష్యత్తులో మరింత అభివృద్ధికి పునాదులు వేస్తాయి. ముఖ్యంగా వృషభ రాశి మరియు మిథున రాశుల వారికి ఈ యోగాలు ప్రత్యేకమైన ప్రయోజనాలను కూడా అందిస్తాయి. ఈ కాలంలో వారు తీసుకునే నిర్ణయాలు మరియు చేసే పనులు వారి జీవితాలను మలుపు తిప్పే అవకాశంగా ఉంటుంది. ఈ గ్రహాల అనుకూల ప్రభావం వలన వారు తమ లక్ష్యాలను సాధించడంలో మరియు తమ కలలను సాకారం చేసుకోవడంలో విజయం సాధిస్తారు. ఈ అరుదైన ఖగోళ సంఘటన ఆయా రాశుల వారికి ఒక సువర్ణావకాశం మరియు వారు దీనిని సద్వినియోగం చేసుకోవడం ద్వారా తమ జీవితాలను మరింత మెరుగుపరుచుకోవచ్చు. ఇంతకీ ఈ యోగం ఏ రాశుల వారికి మేలు చేస్తుంది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా మేషరాశి. మేషరాశి వారికి ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. గజకేసరి యోగం ఏర్పడటం, దాని తర్వాత రాశ్యాధిపతి కుజుడితో చంద్రుడు కలవడం, ఇది ఆదాయ వృద్ధికి మరియు విజయాలకు గొప్ప సూచన.
సంపదను పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఈ రాశివారు ఏ పని చేసినా విజయం సాధిస్తారు. పట్టిందల్లా బంగారం కూడా అవుతుంది. భూమి సంబంధిత లావాదేవీలు మరియు పేర్లలో పెట్టుబడులు లాభాలను తెచ్చిపెడతాయి. ఫలితంగా అపారమైన ధనం కూడా చేకూరుతుంది. వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, జీతాల పెరుగుదల వంటివి ఉండవచ్చు. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. బంధాలు బలపడతాయి. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ శుభ ఫలితాలు పూర్తిగా వ్యక్తిగత ప్రయత్నాల మీద కూడా ఆధారపడి ఉంటాయి. అదృష్టం కలిసి వస్తున్నప్పటికీ కష్టపడి పనిచేయడం, సరైన నిర్ణయాలు తీసుకోవడం చాలా ముఖ్యం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా నిదానంగా ఆలోచించి ముందుగా సాగాలి. పెట్టుబడులు చేసేటప్పుడు ఆర్థిక నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడం, వారి అవసరాలను పట్టించుకోవడం కూడా చాలా అవసరం. మానసిక ప్రశాంతత కోసం యోగా, ధ్యానం వంటివి చేయవచ్చు. ఈ సమయంలో దాన ధర్మాలు చేయడం వల్ల మరింత మంచి ఫలితాలను పొందవచ్చు. వృషభ రాశి. వృషభ రాశిలో ఉన్న గురువుతో ఉచ్చచంద్రుడు కలవడం అనేది అత్యంత శుభప్రదమైన యోగాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ కలయిక వలన వృషభ రాశి వారికి అనేక విధాలుగా లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలలో మంచి ఫలితాలు ఉంటాయి. ఆదాయం పెరుగుతుంది. గతంలో ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభమవుతాయి. అలాగే కొత్త ఆదాయ మార్గాలు కూడా తెరుచుకుంటాయి. ఉద్యోగస్తులకు జీతభత్యాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో లాభాలు వస్తాయి. ఆస్తికి సంబంధించిన వివాదాలు పరిష్కారం అవుతాయి. అలాగే కొత్త ఇల్లు కొనాలనే మీ కోరిక నెరవేరే అవకాశం కూడా ఉంటుంది. ఈ సమయంలో చేసే ప్రయత్నాలన్నీ విజయవంతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ధనస్థానంలో చంద్రమంగళ యోగం ఏర్పడటం వలన అదనపు లాభాలు కూడా కలుగుతాయి. ఈ యోగం వలన ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. అలాగే అనవసరపు ఖర్చులు కూడా తగ్గుతాయి. వృషభ రాశి వారికి ఈ సమయంలో సమాజంలో గౌరవం, కీర్తి, ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబంలో ఆనందం, సంతోషం నెలకొంటాయి. మొత్తం మీద ఈ సమయం వృషభ రాశి వారికి అన్ని విధాల సానుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు, చేసే పనుల వలన భవిష్యత్తులో కూడా మంచి ఫలితాలు కూడా ఇస్తాయి. సింహరాశి. ఈ సింహరాశి వారికి దశమ స్థానంలో గజకేసరి యోగం ఏర్పడటం చాలా శుభప్రదమైన పరిణామం. ఈ యోగం వల్ల ఉద్యోగ రంగంలో స్థిరత్వం లభిస్తుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్న పదోన్నతులు, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు వంటి శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తిపరమైన జీవితంలో ఆర్థికంగా, సామాజికంగా గణనీయమైన అభివృద్ధిని సాధిస్తారు. సమాజంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగంలో మీ పనితీరు మెరుగుపడుతుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అంతేకాకుండా ఉద్యోగంలో మీ సహచరులు, ఉన్నతాధికారులతో సత్సంబంధాలు ఏర్పడతాయి.
లాభస్థానంలో చంద్రమంగళ యోగం కలవడం వలన సింహరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. వీరు ఏ పని చేసినా విజయం సాధిస్తారు. ఆర్థిక లావాదేవీలలో లాభాలు వస్తాయి. స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ వంటి రంగాల్లో పెట్టుబడులు పెట్టినట్లయితే మంచి లాభాలను పొందుతారు. అనుకోని ధనలాభాలు కూడా సంభవించే అవకాశం ఉంది. ఈ సమయంలో వ్యాపారాలలో కూడా లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కన్యరాశి. భాగ్యస్థానంలో గురుచంద్రుల కలయిక అనేది జ్యోతిష శాస్త్రంలో అత్యంత శుభప్రదమైన యోగాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ కలయిక వల్ల అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఇది భాగ్యయోగాలను, ధనయోగాలను కలిగిస్తుంది. దీని ఫలితంగా రావాల్సిన డబ్బు అతి తక్కువ కాలంలో చేతికి అందుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి స్థిరమైన ఆదాయం చేకూరుతుంది. అంతేకాకుండా ఇది జీవితంలో విజయాన్ని, సంతోషాన్ని, శ్రేయస్సును కలిగిస్తుంది. గురువు జ్ఞానానికి, శ్రేయస్సుకి కారకుడు. చంద్రుడు మనస్సుకి, భావోద్వేగాలకు ప్రాతినిధ్యం వహిస్తాడు. వీరిద్దరి కలయిక వల్ల వ్యక్తిలో పాజిటివ్ ఆలోచనలు పెరిగి జ్ఞానానికి ప్రాధాన్యత ఇస్తూ సరైన నిర్ణయాలు తీసుకుంటారు. దీనివల్ల ఆర్థిక లాభాలు, సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఇక దశమ స్థానంలో చంద్రమంగళ యోగం ఏర్పడటం అనేది చాలా చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. దశమ స్థానం కర్మస్థానం. ఈ స్థానంలో చంద్రమంగళ యోగం వల్ల ఉద్యోగంలో పదోన్నతులు, భారీ జీత భత్యాలు పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా ఇది లాభాలను చేకూరుస్తుంది. ఈ కలయిక వల్ల ఆత్మవిశ్వాసం పెరిగి కష్టపడి పనిచేసే తత్వం అలవడుతుంది. దీనివల్ల వృత్తిపరమైన జీవితంలో విజయం సాధిస్తారు. అంతేకాకుండా ఆస్తి వివాదాలు కూడా పరిష్కారం పొంది భూమి లాభం కలుగుతుంది. చంద్రుడు మనస్సుకి, మంగళుడు శక్తికి, ధైర్యానికి కారకుడు. వీరిద్దరి కలయిక వల్ల వ్యక్తిలో ధైర్యం, శక్తి పెరిగి అనుకున్న పనులను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. దీనివల్ల ఆర్థిక లాభాలు, సమాజంలో గుర్తింపు లభిస్తాయి. కుంభరాశి. కుంభరాశి వారికి నాలుగవ స్థానంలో గురుచంద్రుల కలయిక అనేది శుభసూచకంగా జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఈ కలయిక కారణంగా మీరు ఆదాయ వృద్ధి కోసం చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. కొద్దిపాటి ప్రయత్నంలోనే మీరు ధనధాన్యాలను వృద్ధి చేసుకోవచ్చు. అలాగే ఆస్తి సంబంధిత లాభాలను కూడా పొందవచ్చు. ఈ సమయంలో మీ కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఇది మీ మానసిక ప్రశాంతతను పెంచుతుంది. గురుచంద్రుల అనుగ్రహం వల్ల మీరు సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు మరియు మీ ఆలోచనలకు సానుకూలంగా మారి మీరు చేసే పనుల్లో విజయం సాధిస్తారు. ఇంకా వివరంగా చెప్పాలంటే ఈ కలయిక మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. పెట్టుబడులు లాభదాయకంగా మారే అవకాశం ఉంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది అనుకూలమైన సమయం. అంతేకాకుండా కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు బలపడతాయి.
ప్రేమ ఆప్యాయత పెరుగుతుంది. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మానసిక ఒత్తిడి తగ్గి శారీరక ఆరోగ్యం కుదుట పడుతుంది. విద్యార్థులకు కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. చదువులో మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం అవకాశాలు లభిస్తాయి. మొత్తం మీద ఈ కలయిక మీ జీవితంలో అనేక సానుకూల మార్పులను తెస్తుంది. మీనరాశి. ఈ మీనరాశి వారికి తృతీయ స్థానంలో ఉన్న రాశ్యాధిపతి గురువుతో ఉచ్చచంద్రుడు కలవడం అనేది ఎంతో శుభదాయకమైన విషయం. ఈ కలయిక మీ ఆర్థిక పరిస్థితిని గణనీయంగా మెరుగుపరుస్తుంది. సాధారణంగా మీ ప్రయత్నాలకు రెట్టింపు ఫలితాలు వస్తాయి. మీరు తక్కువ శ్రమతోనే అధిక లాభాలు పొందుతారు. ముఖ్యంగా మీ ఆస్తి సంబంధిత వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. మీ తండ్రి వైపు నుండి మీకు వారసత్వం సంపద లభించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి పదోన్నతులు, భారీ జీతభత్యాలు లభించే సమయం ఇది. షేర్లు మరియు ఇతర ఆర్థిక లావాదేవీలలో పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూలమైన కాలం. మీరు ఊహించిన విధంగా అధిక ధనలాభాలు పొందుతారు. ఈ సమయంలో మీ వ్యక్తిగత జీవితంలో కూడా ఆనందం వెల్లివిరుస్తుంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. మీ ఆలోచనలు, నిర్ణయాలు ఆర్థికంగా స్థిరమైన భవిష్యత్తును నిర్మించడంలో మీకు సహాయపడతాయి. అయితే మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం కూడా చాలా ముఖ్యం. సమతుల్య ఆహారం మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ద్వారా మీరు ఆరోగ్యంగా ఉండవచ్చు. ఈ సమయాన్ని తెలివిగా ఉపయోగించుకుంటే మీ జీవితంలో ఆర్థికంగా మరియు వ్యక్తిగతంగా అనేక విజయాలు సాధించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఆధ్యాత్మిక సమాచారం కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.